పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా గ్రామంలో అజిత్ రాజు చిల్డ్రన్స్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలకు చిన్నారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పూజలు చేసి భక్తులకు తీర్థ ప్రసాదాలను పంచారు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ సిద్ధి వినాయక ఆలయంలో విశేష పూజలు జరిగాయి. గ్రామ పెద్దలు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో చలువ పందిళ్లని ఏర్పాటు చేసి స్వామివారికి పలు విధాలైన పండ్లు, పిండి పదార్థాలను నైవేద్యంగా సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజలు జరిపించారు. అధిక సంఖ్యలో గ్రామస్తులు స్వామివారిని దర్శించి పూజలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా గ్రామంలో ఆంజనేయ స్వామి విగ్రహం సమీపంలో చిన్నారులు వినాయక చవితి ఉత్సవాలను ప్రత్యేకంగా జరుపుకున్నారు. అజిత్ రాజ్ చిల్డ్రన్స్ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయని, వినాయక చవితిని పురస్కరించుకుని చిన్నారులు ఈ విధంగా పూజలు చేయటం పట్ల పెద్దలు హర్షం వ్యక్తం చేశారు. సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాల పట్ల చిన్నారుల్లో నెలకొన్న చైతన్యాన్ని అభినందించారు. అధిక సంఖ్యలో మహిళలు, చిన్నారులు గణనాథుని దర్శించి పూజలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
చెప్పండి గట్టిగా.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
చిన్నారి తులసిమాల తెచ్చింది.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా మోర్యా! గణపతి బప్పా మోర్యా!
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా మోర్యా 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 మోర్యా.
గణపతి బప్పా.
కింద నడేస్తాను. కింద పెట్టుకో.
Turn shuffle mode off or on depending on your mood with Spotify Premium.
రామాలయం వీధి శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర శ్రీ బాలసిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఏటా కూడా జరిగే శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీ సిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి ప్రసాదం తీసుకుంటారని కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రతి స్వామివారి ఉత్సవాలు అత్యంత వైభవంగా నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని అనంతరం స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే.